ఇంకా ఈ పండగదే ఉంది నేను పెద్ద పండగ కళ్యాణిలో ఉన్నా పెద్ద పండగ అదే ఈ నెల ఇరవై రెండో తారీఖున అయోధ్యలో మనం ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న బాలరాముడి విగ్రహ ప్రతిష్ట ఉంది కదా ఆ పండగ హడావిల్లో ఉన్నాను అవునా అంటే ఆ రోజు ఏం చేయాలి ఆ రోజు మన ఊర్లో ఎంత అంగరంగ వైభోగంగా విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని చేసుకుంటామో మనం కూడా మన ఇంటిని పరిశుభ్రంగా చేసుకుని ఇంటికి తోరణాలు కట్టుకుని స్వామివారి పూజ చేసుకుని స్వామివారి నామనామ జపన చేసుకుంటూ టీవీలో స్వామివారి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని చూడాలి అలాగే ఇంటి ఆడపిల్లలు ఎవరైనా ఉంటే పిలిచి పట్టలు పెట్టుకోవాలి సాయంత్రం ఐదు దీపాలని ఇంటి ముందు పెట్టాలి అంతేనా అంతే అవును నీకు అక్షింతలు రాలేదా ఇవాళ పొద్దున్నే ఎవరో తీసుకువచ్చి రాములు వారు అక్షింతలు అని చెప్పి ఇంట్లో ఇచ్చి వెళ్లారు అవును ఈ నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు అయోధ్య నుండి స్వామివారి పాదాల దగ్గర పెట్టిన అక్షింత్రి ఇంటింటికి పంచుతున్నారు మీ కాబట్టి ఆ రోజున పొద్దున్న ఇరవై రెండో తారీఖున మీరందరూ కూడా మాతో పాటుగా నిద్రలేచి ఇంటి ముందు తోరణాలు కట్టుకొని స్వామివారి పూజ చేసుకొని స్వామివారి నామజపం చేస్తూ టీవీలో స్వామివారి యొక్క విగ్రహ ప్రతిష్టను చూస్తూ సాయంకాలం వేళ ఐదు దీపాలను వెలిగించి స్వామివారిని తలుచుకుందాం మన అందరం మీది మీ అందరూ కూడా స్వామివారి కృపకి పాత్రలు కావాలని ఆశిస్తున్నాం జై శ్రీరామ్